Hi hello, welcome back to our channel. మీలో ఎవరన్నా ఓల్డ్ గోల్డ్ని ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త గోల్డ్ జ్యువెలరీ తీసుకోవాలనుకున్నా, లేదంటే డబ్బులు తీసుకోవాలనుకున్నా కానీ ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుద్దండి. చాలాసార్లు మనకు మోసం జరుగుతూనే ఉంటుంది. కొన్ని కొన్ని షాప్స్లో అయితే, కొన్ని షాప్స్లో మంచిగా ట్రూగా ఇస్తారు, కొన్ని షాప్స్లో ఫేక్ అయితే చేస్తూ ఉంటారు. అయితే ఫేక్ చేసే షాప్స్లో మనము ఎలా మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఏంటంటే ఫస్ట్ అయితే మనకి ఏమని ఫేక్ చేస్తారంటే, మీరు ఒకవేళ 22 క్యారెట్ గోల్డ్ ఇచ్చేసి వాళ్ళకి ఇది ఎక్స్చేంజ్ చేయండి అని చెప్తే మీరు వాళ్ళు ఏం చెప్తారంటే, అది 22 క్యారెట్ గోల్డ్ కాదండి, 20 క్యారెట్ గోల్డ్ అండి, లేదంటే 18 క్యారెట్ గోల్డ్ అండి మీరు తీసుకుంది, మేము కరెక్ట్గానే చదువుతున్నామండి అని చెప్తారు. ఒకటైతే ఇలా చేస్తారు. రెండోది ఏం చేస్తారంటే, మీరు తీసుకున్నది 10 గ్రాములు అనుకో గోల్డ్ జ్యువెలరీ ఏదైనా ఒకటి, అయితే 10 గ్రాములు ఇచ్చామంటే మనకి వాళ్ళు ఇది 10 గ్రాములు లేదండి, 8 గ్రాములే ఉంది, ఇది అరిగిపోయిందని చెప్తారు. అసలు గోల్డ్ అనేది అరిగిపోదండి. మహా అయితే దాని రెగ్యులర్గా వేర్ చేస్తాం కాబట్టి దానిపైన మన స్వెట్ కానీ అలా అంటడం వల్ల అది బ్లాకిష్ అవ్వడం, లేదంటే దుమ్ము ఉండడం అలా అవుతుంది. కానీ అది ఇరిగిపోవడం అవుతుంది. అండ్ లేదంటే ఇరిగిపోయి కొన్ని కొన్ని పార్ట్స్ కింద పడిపోవడం వల్ల, పోవడం వల్ల మనం నష్టపోతాం. కానీ గ్రామ్స్ దానంతట అది మనకి అస్సలు అరిగిపోదు. కొన్నిసార్లు మనం తీసుకొని కొత్త తీసుకొని లాకర్లో పెట్టుకొని తర్వాత ఒక 10 ఏళ్ళ తర్వాత దాన్ని అమ్మినా కానీ అది అరిగిపోయిందండి, 1 గ్రాము 2 గ్రాములు తగ్గిపోయిందండి అని చెప్తారు. ఎందుకు చెప్తారో నాకు అర్థం కాదు. అంతా ఫేక్ అండి, మీరు అస్సలు నమ్మొద్దు. గోల్డ్ అనేది అరిగిపోవడం అంటూ ఉండదు. మనం వేర్ చేసుకుంటే అది అంతే ఉంటుంది. కాకపోతే ఇరిగిపోయింది అనుకో, కొన్నిసార్లు అది ఇరిగిపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు లైట్ వెయిట్లో చేయడం వల్ల దేనివల్ల ఇరిగిపోతుంది. ఇరిగిపోయినప్పుడు కొన్ని కొన్ని పీసెస్ పక్కకి వెళ్ళిపోతాయి, దానివల్ల మనకి కొంచెం గోల్డ్ తగ్గొచ్చు. కానీ అలాగే మనం ఏంటంటే షైనింగ్ చేపిస్తూ ఉంటాం, పాలిషింగ్ చేపిస్తూ ఉంటాం ఎక్కువ షైనింగ్గా రావడం కోసం. ఏదైనా మ్యారేజెస్కి అలాంటి ఉన్నప్పుడు పాత గోల్డ్ పాతగా ఉందని చెప్పేసి కొంచెం షైన్ పెట్టుకుంటే కొంచెం కొత్తగా కనిపిస్తుంది, షైనింగ్ చేపిస్తాము. ఆ టైంలో షైనింగ్ చేసినప్పుడు పైన లేయర్ అనేది కొంచెం మెల్ట్ అవ్వడం వల్ల అప్పుడు కొంచెం గోల్డ్ అయితే మనం లాస్ అవుతాం. కానీ మనం షైనింగ్ చేయించకుండా మన గోల్డ్ జ్యువెలరీలో ఏమి ఇరిగిపోకుండా ఉన్నప్పుడు అసలు అది ఏమి అరిగిపోదు గోల్డ్. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ మీరు ఏంటంటే ఎప్పుడైతే కొత్త గోల్డ్ తీసుకుంటారో ఆ తీసుకున్నప్పుడు కరెక్ట్గా అది 22 క్యారెట్ గోల్డా కాదా అనేది మీరు ముందు క్లారిఫై చేసుకోండి. ఈ మధ్య ఎక్కువ ఫేక్ ఇదే జరుగుతుంది. 22 అని చెప్తారు, కానీ మనం మళ్ళీ సెల్ చేసేటప్పుడు మాత్రం 18 అనే చెప్తారు. మనం ఇంకేం చేస్తాం, మనం తీసుకుని తప్పేమో అని చెప్పేసి ఇంక 18కే అమ్మేసుకుంటాం. కానీ మనం తీసుకునేటప్పుడు చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళని కరెక్ట్గా వాళ్ళు కరెక్ట్ చెప్పారని నమ్మడం. అలా నమ్మకుండా 2-3 షాప్స్లో మనం చెక్ చేసుకోవాలి. అలాగే మనం సెల్ చేసేటప్పుడు కూడా మనం వేరే షాప్కి వెళ్ళేసి ఇది ఏం గోల్డ్ అండి, ఇది ఎన్ని గ్రామ్స్ ఉందని చెక్ చేసుకోండి ఫస్ట్. తర్వాత ఇంకొక సెకండ్ ఒపీనియన్ కోసం ఇంకో షాప్కి వెళ్ళేసేసి అక్కడ కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ వాళ్ళు మనకి గోల్డ్ తక్కువగా ఉందని చెప్తే మీరు ఎక్కువగా ఉన్న గోల్డ్, ఎక్కువగా చెప్పిన గోల్డ్ షాప్లో అమ్మేసుకోండి. అక్కడైతే మీరు ఎక్స్చేంజ్ చేసుకోండి. అలాగే వాళ్ళ ప్యూరిటీ ఏమైనా తక్కువగా ఉందంటే మీరు వాళ్ళతో మాట్లాడవచ్చు. ఎందుకంటే మీరు ఇలా చెప్తున్నారు, ఆ పక్క షాప్లో చెక్ చేసినప్పుడు బాగానే ఉందన్నారు కదా అని చెప్పేసి ఇలా అయితే మీరు మాట్లాడవచ్చు. ఇలా రెండు షాప్స్లో మీరు చెక్ చేసుకోండి. డైరెక్ట్ ఒక షాప్కి వెళ్ళేసి బ్లైండ్గా అయితే వాళ్ళు నమ్మేయొద్దండి. అసలు ఈ ప్రజెంట్ జనరేషన్లో ఎవరిని నమ్మకూడదు అని అనిపిస్తుంది నాకు. కొన్ని కొన్ని గోల్డ్ షాప్లో వాళ్ళు చాలా ట్రస్టెడ్గా ఉంటారండి. అసలు వాళ్ళ మీద మనం నమ్మి ఇవ్వచ్చు. కొన్ని షాప్లో వాళ్ళైతే అసలు ఫేక్ చేస్తూనే ఉంటారు ఎప్పుడు. అలాంటి వాళ్ళు అయితే మనం అలాంటి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఇలా అయితే మీరు గోల్డ్ని ఎక్స్చేంజ్ చేసుకునేటప్పుడు అయితే జాగ్రత్తలు అయితే తీసుకోండి. అండ్ మీకు గ్రామ్స్ తగ్గుతాయి అని అంటున్నారు కదా, గ్రామ్స్ అనేది మీకు ఒక 20 గ్రామ్స్ మీరు తీసుకున్నారంటే ఏదైనా ఆర్నమెంట్, అది దాంట్లో 0.2 కానీ 0.5 కానీ లేదంటే ఒక 1 గ్రామ్ కానీ డిఫరెన్సెస్ ఉంటుంది అటో ఇటో. అంతేగాని మరీ మీకు ఒక 2, 3, 4 గ్రామ్స్ తగ్గింది అంటే మీరు అస్సలు నమ్మొద్దు. ఏదైనా జ్యువెలరీ 20 గ్రామ్స్లో మీరు తీసుకున్నారంటే ఆ 20 గ్రామ్స్లో ఒక గ్రామ్ తగ్గొచ్చు, అంతేగాని 2-3 గ్రామ్స్ అయితే తగ్గదు, అసలు తగ్గే ఛాన్సెస్ లేవు. అలా చెప్తే అసలు మీరు నమ్మొద్దు. వేరే షాప్కి వెళ్ళేసి వేరే దగ్గర అయితే చెక్ చేయించుకోండి. అండ్ నాకు తెలిసి అయితే ఓల్డ్ గోల్డ్ని ఎక్స్చేంజ్ చేసుకొని మనము అస్సలు చేయకూడదండి. ఎందుకంటే ఓల్డ్ గోల్డ్ మనం యూజ్ చేయట్లేదని చెప్పేసి ఎక్స్చేంజ్ చేస్తాం, కానీ దానివల్ల మనకు వచ్చేది ఏమి ఉండదు. దానికి మనం అది చేయించుకునేటప్పుడు మన మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్, అలాగే స్టోన్స్ ఏమైనా ఉంటే అవన్నీ వేస్ట్ అయిపోతాయి. అలా కాకుండా ఓల్డ్ గోల్డ్ని కొంచెం ట్రెండీగా అయితే డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓల్డ్ గోల్డ్ని మనకి ట్రెండీగా అయితే చిన్న చిన్న అటాచ్ చేసేసుకొని బాగా ట్రెండీగా అయితే చేస్తున్నారు. అలా అయినా చేయించుకోండి, కానీ ఓల్డ్ గోల్డ్ని మొత్తాన్ని ఎక్స్చేంజ్ చేసేసుకొని మొత్తాన్ని కరగబెట్టేయొద్దు. కరిగిపోవడం వల్ల కొంచెం మైన్యూట్ చేంజ్ అయితే ఉంటుందంట గోల్డ్లో, అంతే. అండ్ స్టోన్స్ ఉన్న ఐటమ్స్కి ఎక్కువ గోల్డ్ అయితే మనకి వేస్టేజ్ అయితే అవుతుందంట. ఎందుకంటే స్టోన్స్ మనకి ఫిక్స్ చేయడానికి చాలా ఎక్కువ అయితే అవుతుంది. ఇదంతా నిన్న వీడియోలో అయితే చెప్పాను, వేస్టేజ్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. ఈ వీడియోలో ఏంటంటే మనం ఎక్స్చేంజ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకటి ఏంటంటే అది ఎన్ని గ్రామ్స్లో ఉన్నాయో మనం ముందే చెక్ చేసుకోవాలి, అది ప్యూరిటీ కరెక్ట్గా ఉందా లేదా ముందే చెక్ చేసుకోవాలి. అండ్ మూడోది ఏంటంటే అసలు ఓల్డ్ గోల్డ్ని మనం ఎక్స్చేంజ్ చేయకూడదు. అండ్ దాన్ని రీమోడలింగ్ చేయించుకోవచ్చు. ప్రజెంట్ అయితే అవి కూడా మనకి మంచిగా అవైలబుల్గా ఉన్నాయి. లేదంటే అది పక్కన పెట్టేసుకొని మరలా వేరే గోల్డ్ అయితే తీసుకోండి. అండ్ మీరు ఏం చేస్తారంటే మనం చాలామంది మనం గోల్డ్ తీసుకున్నప్పుడు మన పిల్లలకి మనవరాలకి అలా ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు వాళ్ళకి బిల్లు కూడా ఇవ్వాలండి. ఓన్లీ గోల్డ్ తీసుకోమ్మా అని చెప్పకూడదు. ఆ బిల్లు కూడా వాళ్ళకి ఇచ్చేస్తే ఏంటంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా వాళ్ళకి అవసరం లేదు ఆ గోల్డ్, వాళ్ళు ఆ గోల్డ్ని రీమోడలింగ్ చేపిద్దాం అనుకున్నప్పుడు ఆ బిల్లు ఉంటే వాళ్ళకి ఎగ్జాక్ట్గా ఇది 22 క్యారెట్ గోల్డ్ అండి, ఇది 916 అండి అని వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు ఇచ్చేస్తారు గోల్డ్, వాళ్ళు ఫ్యూచర్లో ఒక 5 years 6 years తర్వాత సెల్ చేసుకుంటారు. అప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు 18 క్యారెట్ గోల్డ్ అన్నారు అనుకో, దాన్ని ఓకే మా పేరెంట్స్ ఇచ్చింది 18 ఏమోలే నాకేం తెలుసు అని చెప్పేసి వాళ్ళు నమ్మేస్తారు. అలా కాకుండా బిల్లు కూడా ఇవ్వండి, యూస్ఫుల్ ఉంటుంది. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే గోల్డ్ చాలా మందికి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే గోల్డ్ మనల్ని చాలాసార్లు సేవ్ చేస్తుంది మన అవసరాలలో. అలాంటప్పుడు ఈ గోల్డ్ మీద ఇలాంటి చిన్న చిన్న ఫేక్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే గోల్డ్ కాస్ట్ కూడా ఎక్కువగా పెరుగుతుంది కదా. అట్ ప్రజెంట్ అయితే గోల్డ్ అయితే చాలా ఎక్కువ కాస్ట్లో అయితే ఉందండి. మనకి 12,000 అలా అయితే ఉంది 22 క్యారెట్ గోల్డ్ అయితే. 24 క్యారెట్ గోల్డ్ అయితే మనకి 13,000 దాకా అయితే ఉంది. అందుకోసమైతే మనం చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల ఎంతో కొంత ఏంది, అట్లీస్ట్ మనకు ఒక గ్రాము లాస్ అయినా కానీ ఒక గ్రామ్ పోతే మనకి 12,000 లాస్ అండి. 12,000 అంటే నార్మల్ విషయం కాదు కదా. ఒక ఇంటికి రెంట్ కట్టుకోవచ్చు 12,000తో. అలాగే ఇంట్లో గ్రోసరీస్ అన్నీ వస్తాయి. ఒక ఫ్యామిలీ మొత్తం ప్రశాంతంగా బతకొచ్చు ఒక నెల 2 నెలల దాకా. అలాంటప్పుడు మనం ఆ 10,000 ఎందుకు పోగొట్టుకోవాలి? కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మైన్యూట్ మిస్టేక్స్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక గ్రామ్ అంటే అంత ఈజీ ఏం కాదు. గ్రామ్ పోతుందంటే ఒక 500 పోతుంది అంటే ఏమోలే 500 కదా అనుకోవచ్చు. కానీ 12,000 పోతున్నాయి అంటే చాలా ఇబ్బంది అవుద్ది. కాబట్టి నేనైతే ఇలా అయితే చెప్తున్నాను. అండ్ ఇలాగే మీరు వేయింగ్ మిషన్స్, ఈ వేయింగ్ మిషన్ గోల్డ్కి సంబంధించింది కాదండి. నార్మల్గా నేను ఇంట్లో డైట్ చేయడం కోసం అయితే తీసుకొచ్చాను. కానీ గోల్డ్ వేయింగ్ మిషన్ డిఫరెంట్ ఉంటుంది, ఇది వేయింగ్ మిషన్ డిఫరెంట్ ఉంటుంది. బట్ నేను నార్మల్గా అయితే చూపించడం కోసం వీడియో కోసం ఇదైతే పెట్టాను. కానీ ఇలా మీరు వెయిట్ చూసుకోండి. అండ్ అలాగే ప్యూరిటీ కూడా చెక్ చేసుకొని వెళ్ళండి. అండ్ మీ దగ్గర బిల్స్ అయితే సేఫ్గా అయితే పెట్టుకోండి. దానివల్ల మీకు చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. అండ్ ఈ వీడియో అయితే ఇంతే అండి. And thank you for watching this video అండి. Please like, share and subscribe my channel. And thank you once again. And నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. అండ్ మీలో ఎవరన్నా గోల్డ్ని ఎక్స్చేంజ్ చేసేటప్పుడు ఇలాంటి ఇబ్బందులు ఎప్పుడైనా ఫేస్ చేశారా? వాళ్ళు 22 క్యారెట్ గోల్డ్ కాదమ్మా, ప్యూర్ గోల్డ్ కాదమ్మా అని చెప్పడం, లేదంటే వెయిట్ తక్కువగా ఉందమ్మా అని చెప్పడం, లేదంటే అరిగిపోయిందని చెప్పడం, ఇలాంటివి ఎప్పుడైనా జరుగుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుద్దని చెప్పేసి అడుగుతున్నాను. ఇంతే అండి ఈ వీడియో. Thank you అండి. Thank you for watching this video.